యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా వందనాలు. ఈ దిన వాక్య ధ్యాన నిమిత్తము అపోస్తలుల కార్యములు ఇరవై ఆరో అధ్యాయము ఇరవై నాలుగో వచనం చదువుకుందాము. అతడు ఇలాగూ సమాధానం చెప్పుకునుచుండగా ఫేస్తు, సౌలా, నువ్వు వెర్రివాడవు, అతి విద్య వలన నీకు వెర్రి పట్టిందని గొప్ప శబ్దంతో చెప్పెను.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 స్తోత్రం. మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి నజరేయుడైన యేసు క్రీస్తు దివ్యనామంలో శాంతి టీవీలో ప్రసారం అవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది, he must increase అనేటువంటి అనుదిన ఆత్మీయ వాక్య వ్యాఖ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ, అనగా మీ కుటుంబ సభ్యుల్ని, మీ బంధుమిత్రాదులందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. మీరందరూ చూడడం వలన దానివలన ప్రయోజనం ఏంటంటే, వినడం వల్ల విశ్వాసం కలుగుతుంది. విశ్వాసం కలగడం వల్ల విజ్ఞాపన చేసే అవకాశం ఉంది. విజ్ఞాపన చేయడం వలన కొన్ని వివాదాలు పరిష్కరించబడతాయి, లేకపోతే కొన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. కాబట్టి వినడము అనేది key, that is important. Listening is the key factor to solve our problems. Through listening we get we could get faith, and through faith we could pray more, and we could get answers for our prayers. కాబట్టి వినడము అనేదాన్ని నిర్లక్ష్యం చేయకుండా జాగ్రత్తగా వినాలి, శ్రద్ధగా వినాలి అని దేవుని వాక్యం చెప్తుంది. ఆ ఏదో చెప్తున్నారు కదా, వింటున్నాం కదా, వినాలి కదా, ఫార్మాలిటీగా కాదు. కాబట్టి వినేటువంటి వాళ్ళుగా, వినువారు మాత్రం కాకుండా దాని ప్రకారం ప్రవర్తించువారై ఉండాలి అని దేవుని వాక్యం చెప్తుంది. వినడం, విశ్వసించడం, విన్నదాని ప్రకారము విన్నదాన్ని వినియోగించుకోవడం, అనగా విన్నదాని ప్రకారం ప్రవర్తించడం, విజ్ఞాపన చేయడం, ఇటువంటి వాటి ద్వారా కొన్ని గడ్డు సమస్యలని, జటిలమైన సమస్యల్ని మనం పరిష్కరించుకునే అవకాశం ఉంది. ప్రార్థన ప్రమేయం లేకుండానే మనం కొన్నిసార్లు ప్రభువును పక్కన పెట్టి అనే ఉద్దేశంతో కాదు, ప్రభు యొక్క సహాయం కోరకుండానే ఇది నా జ్ఞానాన్ని బట్టి చేయగలడేమో, చేస్తాను, చేయగలను అని భావించి చేసేవాళ్ళు ఉన్నారు.
మనము ఆత్మీయ హండ్రెడ్ పర్సెంట్ లేకపోతే పర్ఫెక్ట్ స్పిరిచువల్ పీపుల్ ఏం కాదు. మనకు కొన్ని పరిమితులు ఉన్నాయి. మనం ఆయా సమయాల్లో మన శరీర సంబంధమైన మనసును బట్టి దీనికి ఎందుకు నేను I can do అనేటువంటి ఒక ఓవర్ కాన్ఫిడెన్స్, మన మీద మనకున్నటువంటి కాన్ఫిడెన్స్, దేవుని మీద మనకున్నటువంటి కాన్ఫిడెన్స్ లేకపోతే నమ్మకం వల్ల నష్టం లేదు, దానివల్ల ప్రయోజనమే తప్ప ప్రమాదం లేదు. కానీ నా మీద నాకున్న నమ్మకం ప్రమాదకరమైంది, మీ మీద మీకున్న నమ్మకం ప్రమాదకరమైంది, మీ మీద నాకు నమ్మకం, నా మీద మీకున్న నమ్మకం అది కూడా ప్రమాదకరమైంది. కానీ మనందరికీ ప్రభువు మీద ఉన్న నమ్మకము అది మాత్రమే ప్రయోజనకరమైంది. ఆ విశ్వాసం వల్ల మనకు ఫలితాలు వస్తాయి. దేవుని స్తోత్రం. ఈ కార్యక్రమం రోజు ఎనిమిది నుంచి ఎనిమిదిన్నర వరకు, సాయంకాలము నాలుగు నుంచి నాలుగున్నర వరకు, ఒక్క శనివారం రోజు మాత్రం, శనివారం సాయంత్రం కాస్త ముందుగా త్రీ థర్టీ టు ఫోర్ వస్తుంది రిపీటేషన్. అనగా ఉదయం వచ్చిందే సాయంత్రం వస్తుంది. ఏంటి ఇదే మెసేజ్ ఇచ్చారేంటి, ఉదయం ఇచ్చిన మెసేజ్ లాంటి మెసేజా అని మీరు ఆలోచించాల్సిన, ఉదయం మెసేజే, దాన్ని రిపీట్ ఇస్తున్నారు, రిపీటేషన్ చేస్తున్నాం. కనుక ఈ విషయాన్ని దయచేసి జ్ఞాపకం చేసుకోండి. మీ స్నేహితులకి ఈ కార్యక్రమాన్ని గురించి పరిచయం చేయాల్సిందిగా ప్రేమపూర్వకంగా కోరుతున్నాం. ఈ రోజుల్లో మంచి విషయాలు ఎవరు ఫార్వర్డ్ చేయరు, మంచి విషయాలని ఎవరు ఇంట్రడ్యూస్ చేయరు. చెడు విషయాల గురించో, లౌకికమైన విషయాల గురించో, హెల్త్ ఇష్యూస్, సైంటిఫిక్ అయితే అవైతే ప్రమోట్ చేస్తున్నారు, కానీ స్పిరిచువల్ థింగ్స్ ప్రమోట్ చేయడం లేదు. ఒకవేళ ప్రమోట్ చేసినా పెద్దవారు అనబడిన వారు, లేకపోతే పాపులర్ ప్రీచర్స్వి ప్రమోట్ చేస్తున్నారు, కానీ నాలాంటి చిన్న ప్రీచర్స్ యొక్క ప్రీచింగ్స్ ప్రమోట్ చేసే అవకాశం కనిపించడం లేదు. అక్కడక్కడ కొంతమంది వాళ్ళ స్టేటస్లో పెద్ద పెద్ద దైవజనులు అనబడిన వాళ్ళ యొక్క లింక్స్ అవి పెట్టుకుంటారు. కానీ మన లింక్స్, చిన్న సేవకులు అనబడిన వారి లింక్స్ ఎవరు ఫార్వర్డ్ చేయలేకపోతున్నారు, పెట్టుకోలేకపోతున్నారు. చిన్న పెద్ద అనేటువంటి తేడా మన మనసు కలుగు చేసే తేడా అంతవరకే, కానీ ఆత్మ సంబంధంగా ఇటువంటి తేడాన్ని దేవుడు, లేకపోతే ఇటువంటి వర్గీకరణ, డివిజన్ దేవుడు చేయలేదనే సంగతిని మీకు గుర్తు చేస్తున్నాను. దేవుని స్తోత్రం. రండి, మనం ఈ సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. దేవుని వాక్యం ధ్యానించాల్సిన అవసరం ఉంది. ఎందుకు ధ్యానించాలి అంటే, it's like raw material, raw material లాగా ఉంటుంది. ఒక ముడి సరుకులాగా ఉన్నదాన్ని మనకు అనుకూలమైన సరుకుగా మనం వాడుకోవాలి. అనగా రాగా ఉన్నదాన్ని, పచ్చిగా ఉన్నదాన్ని వండుకుంటే లేకపోతే ఉడకబెట్టుకుంటే మనకు అది ఎలా ప్రయోజనకరంగా మారుతుంది, ఎడిబుల్గా మార్చుకుంటాము. రాగా ఉన్నదాన్ని మనం ఎడిబుల్గా మార్చుకుంటాం, దాన్నే ధ్యానం అన్నారు. దీనికోసం ధ్యానము ధ్యానము అనే మార్గాన్ని, మెడిటేషన్, లేకపోతే దేవుని వాక్యాన్ని ధ్యానించడం, అది ఎవరి కోసం, ఎందుకోసం, ఎలాగా అని దాని గురించి ఆలోచిస్తూ ఉండడం.
అలా ఆలోచించి ఫిజికల్ రెల్మ్ కాదు అది, అది మైండ్ రెల్మ్లో నుంచి స్పిరిట్ రెల్మ్లోకి దేవుని వాక్యము మనల్ని దైవికమైనటువంటి వాతావరణంలోకి, దైవికమైనటువంటి అట్మాస్ఫియర్లోకి మనల్ని నడిపిస్తుంది. సరే, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో నిన్న మనం ఆలోచించిన మాటలు ప్రవచనాలను నమ్మడం. ప్రవచనాలు నమ్మడం అంటే మేము ఈ రోజుల్లో ఉన్నటువంటి పాపులర్ ప్రీచర్స్ ఉన్నారు కదండి, లేదా ఆఫ్రికన్ ప్రీచర్స్ ఉన్నారు కదా, వాళ్ళ ప్రవచనాలు నమ్ముతున్నాం అని అంటారు. నో నో, వాటి గురించి నేను మాట్లాడడం లేదు. ఆధునిక ప్రవచనాలు చాలా వరకు అబద్ధాలే. ఆధునిక ప్రవచనాలు అన్నీ అబద్ధాలని నేను అన్ను, చాలా వరకు అబద్ధాలే. కొన్ని రోజుల క్రితం మనకందరికీ తెలిసిన విధంగా కారు దానంతటిదే తిరుగుతుందని ఒక ఆయన ప్రవచనం చెప్పాడు. ఏమైంది అది? ఫ్యాను ఇన్వర్టర్ లేకపోయినా కరెంటు లేకపోయినా తిరుగుతుందని చెప్పాడు. మూడు ప్రవచనాలు చెప్తే మూడిట్లో రెండు ఫెయిల్ అయిపోయినాయి. దీన్ని బట్టి ఆ వ్యక్తులు సదరు వ్యక్తులు దుర్బోధకుల లేకపోతే అబద్ధ ప్రవక్తల సత్య ప్రవక్తలు అనేది మీరు అర్థం చేసుకోవచ్చు. వారు అహంకారమును పూని పలుకుతున్నారని దేవుని వాక్యాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. ప్రవచనం అనేది ఇమాజినేషన్ కాదు, ప్రవచనం అనేది ప్రెడిక్షన్ కాదు. Prophecy is sharing a word, a special word for a special season or reason to a special person. That is prophecy. దాన్ని మర్చిపోయి జనరల్గా ఏదో పాలిటిక్స్ గురించి మాట్లాడడం. అసలు ఆత్మ సంబంధికి పాలిటిక్స్తో సంబంధం ఏముంది? రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఎవరైతే మనకేంటి, ప్రధానమంత్రి ఎవరైతే మనకేంటి, ఎవరో ఒకరు అవుతారు. ప్రవచించినా ప్రవచించకపోయినా, ప్రార్థించినా ప్రార్థించకపోయినా ఎవరో ఒకరు అవుతారు. కానీ మనం we are not worrying about who is our next C M, who is our next P M, or who is our governor or collector. ఇవన్నీ we are not thinking about all these things. ఎందుకు అంటే మనము ఈ లోక సంబంధులం కాదు. లోకములో ఉన్నప్పటికీ కూడా లోక సంబంధులం కాదు. ఎవరైనా మంచిదే కానివ్వండి, పలాని వ్యక్తే రానివ్వండి మంచిదే, లేదా పలాని వ్యక్తినే రావాలని కోరుకునే వాళ్ళను రానివ్వండి మంచిదే, తప్పే ఉంది. ఎవరైనా ఒకరు రావాలి, ఆ గ్యాప్ ఫిల్ కావాలి, లేదా ఆ సీట్ అది ఆక్యుపై కావాలి, కానివ్వండి, ఎవరో ఒకరు కానివ్వండి. పోయినసారి వాళ్ళు ఉన్నారు, ఈసారి వీళ్ళు ఉంటారు, తర్వాత వాళ్ళు, తర్వాత ఇంకోళ్ళు, ఇంకోళ్ళు రానివ్వండి. We are not worrying about politics. ఏం జరుగుతుంది ప్రపంచంలో అనే దాని గురించి మనం ఆలోచించడం లేదు. కానీ వీటిలో దేవుని యొక్క వాక్య ప్రకారము, దేవుని యొక్క అదృశ్య హస్తము ఎలా పనిచేస్తుందని మనం ఆత్మలో వివేచించడానికి ప్రయత్నం చేస్తున్నాం, అంతవరకే తప్ప మరి ఎవరో ప్ర ప్రధానమంత్రి అయ్యాడని, ఎవరో ముఖ్యమంత్రి అయ్యాడని అయ్యో ఆయన ఎందుకు అయ్యాడబ్బా అని బాధపడాల్సిన అవసరం లేదు. ఎవరు అధికారైనా ఎవరు అధినేత అయినా కానీ గుర్తుపెట్టుకోవాలి, తన చిత్త వృత్తి చొప్పున దేవుడు రాజుల హృదయాలను తిప్పివేయగలడు, తిప్పగలడు.
నీటి కాలువలను తిప్పినట్లుగా తిప్పగలడు. వాటిని డైవర్ట్ చేసినట్టుగా, వాటిని పక్కదారి మళ్లించినట్లుగా, వాటిని కావలసిన ప్లాంట్ దగ్గరికి వెళ్ళినట్లుగా, వాటిని కావలసిన మడి దగ్గరికి వెళ్ళినట్లుగా దేవుడు తిప్పగలడు. రాజుల యొక్క హృదయాన్ని, రాజుల యొక్క హృదయం తిరిగిందనుకోండి, అధికారుల యొక్క హృదయం తిరిగిందనుకోండి, అంటే వాళ్ళు తమ వశం లేకుండా అవుట్ ఆఫ్ their కంట్రోల్లోకి వచ్చేసి దేవుడు వాళ్ళ విషయంలో జోక్యం చేసుకో. ఉదాహరణకి కోరేషు రాజును దేవుడు ప్రేరేపించినట్లుగా, సైరస్ అనేటువంటి కింగ్ను దేవుడు ప్రేరేపించినట్లుగా, ఆ సందర్భంలో కొంతమందిని దేవుడు ప్రేరేపిస్తుంటాడు. దేవుడు ప్రేరేపణ అంటున్నప్పుడు సాతాను ప్రేరేపణ కూడా ఉంది. సాతాను ప్రేరణ చేత దావీదు జనాభా లెక్కలు సెన్సస్ తీసుకున్నాడనే సంగతి మనకు తెలుసు. అరే దేవుని హృదయానుసారుడు కదా, సాతాను లేదా అపవాది యొక్క ప్రేరణ ఏంటి? మన ముందు రెండు ప్రేరణలు ఉంటాయి, వాటిలో ఏదో ఒకటి మనం ఎంచుకోవాలి. ఇది మన చాయిస్, this are that, ఇదా అదా, అపవాది యొక్క ఆలోచన లేదంటే ఆత్మస్వరూపి అనేది దేవుని ఆలోచన. అంతవరకే కానీ మనకు దేవుడు ఫ్రీ will ఇచ్చాడు. మంచి చెడుల అవి ఏంటో అర్థం చేసుకోవడానికి, వివేచించడానికి కావలసిన జ్ఞానం దేవుడు మనకి ఇచ్చాడు. వాక్యానుసారంగా this is not good అండి, this is not bad అండి, లేదా ఏదో విధంగా ఒక జడ్జిమెంట్కి, ఒక కన్క్లూషన్కి రావడానికి ప్రభు తన వాక్యాన్ని మనకు అనుగ్రహించాడు. తద్వారా వాక్యమే లేకపోతే మంచి ఏందో చెడు ఏందో మనం తెలుసుకునే వాళ్ళం కాదు. అనగా వాక్యము అనేది మంచి చెడుల తెలివినిచ్చేటువంటి వృక్ష ఫలము లాంటిది అని కూడా నేను అన్ను. కానీ అలా కొంతమంది వ్యాఖ్యానించే వాళ్ళను జీవ వృక్ష ఫలం యేసుక్రీస్తుకు సాదృశ్యంగా ఉందని ఇలా చెప్తుంటారు. సరే, మనం వాటిలోకి వెళ్ళలేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నిన్నటి దినము ప్రవచనాలు నమ్మడం, నాలుగు ప్రవచనాల్ని, నలుగురు ప్రవక్తల యొక్క ప్రవచనాల్ని, అనగా నలుగురు పాత నిబంధన ప్రవక్తల యొక్క ప్రవచనాలు నువ్వు నమ్ముతున్నావా? అవి నువ్వు ఎరిగి ఉన్నావో లేదో మరి తెలియదు. దావీదు అనేటువంటి ఆయన ప్రవచనం చెప్పాడు, యెషయా చెప్పాడు, దానియేలు చెప్పాడు, హోషేయా చెప్పాడు. Do you believe this? ఈ నలుగురివి మాత్రమే లేఖనాలు ఎంచబడ్డాయని కాదు, ఇలాగా ఇంకా మిగిలినటువంటి కొంతమంది, మిగిలినటువంటి ఇంకో పదమూడు మంది ప్రవక్తలు ఉన్నారు. వాళ్ళని నమ్మడం అంటే గుర్తుపెట్టుకోవాలి, వాళ్ళు పలికిన మాటల్ని, వాళ్ళు రాసినట్లు మాటల్ని, వాళ్ళకి బయలుపరచబడి వాళ్ళు షేర్ చేసుకున్న మాటల్లో మనము నమ్మాల్సిన అవసరం ఉంది. అంతవరకే కానీ ప్రవక్త చెప్పినట్టు ఏ కథనో ఉపమానాన్నో లేకపోతే నమ్మాల్సిన అవసరమే లేదు.
మన ఉపదేశం అనేది తన సొంత దేవుడు అనుగ్రహించిన దాన్నే బేస్గా చేసుకుని చెప్పొచ్చు. దేవుని స్తోత్రం. దావీదు యొక్క ప్రవచనాన్ని నమ్ముతున్నావా? దావీదు ఏం చెప్పాడు? మెస్సియాను గురించి, అభిషక్తుని గురించి, తన పరిశుద్ధుని గురించి కుళ్ళు పట్టనీయని స్థితిని. కుళ్ళు పట్టనీయడం అంటే ఏంటి? మన్నైనది వెనుకటి వలె మన్నైపోతుంది. అది మంటికి పైనున్నప్పుడు మన్నైపోదు, కానీ మట్టిలో ఉన్నప్పుడు మన్నైపోతుంది. మట్టిలో కలుపుతున్నారు. ఈ సహోదరుని యొక్క, ఈ సహోదరి యొక్క దేహాన్ని, భౌతికమైన దేహాన్ని మట్టికి మన్నుగాను, మంటికి మన్నుగాను, దుమ్ముకు దుమ్ముగాను, ధూళికి ధూళిగాను అర్పిస్తున్నాం అంటున్నారు. పంచభూతాల్లోకి కలిసిపోయాడు అనే మాటను కూడా అన్ని జనులు ఉపయోగిస్తున్నారు. అంటే ఎందుకు చెప్తున్నానంటే, మనిషి దేంట్లోంచి తీయబడతాడో దాంట్లోకి వెళ్తాడు. దావీదు చెప్పాడు, పరిశుద్ధుడైనటువంటి మెస్సియా. పరిశుద్ధుని కుళ్ళు పట్టనీవు అంటే నన్ను కుళ్ళు పట్టనీవు నీవు అని కాదు. దావీదు కుళ్ళిపోయాడు. దావీదు కుళ్ళిపోయాడు అని మనం ఎందుకు అంటున్నాం? అపోస్తుల కార్యము రెండవ అధ్యాయంలో పేతురు గారు అన్నారు, దావీదు సమాధి నేటి వరకు మన మధ్యలో ఉంది. శరీరము సమాధిలో పెట్టినప్పుడు ఏమవుతుంది? అది ఎంత పెద్దవాడి శరీరమైనా కానీ, స్త్రీ శరీరమైనా పురుష శరీరమైనా కానీ, ఒక ఆరు నెలలోపు ఈ మాంసం మొత్తం క్షయించి క్షయించి మాంసం మొత్తం మట్టిలో కలిసిపోతుంది. మట్టిలో కలిసిపోతుందంటే మట్టిలో ఉన్నటువంటి బ్యాక్టీరియాలు, వైరస్ లేదా మైక్రో ఆర్గానిజమ్స్ ఇవన్నీ తినేస్తాయి. మిగిలేది స్కెలిటన్ మాత్రం మిగులుతుంది. అస్థిపంజరం అనగా బోన్స్ మాత్రం మిగులుతాయి. ఆ నరాలు, చర్మము, రక్తము వీటికన్నా స్ట్రాంగ్గా ఉన్నటువంటి బోన్స్ మాత్రం మిగులుతాయి. ఈ బోన్స్ కూడా కొంతకాలానికి, కొన్ని సంవత్సరాలకి వాటిలో ఉండే పొటాషియం, ఫాస్ఫరస్ను బట్టి అవి కూడా మెల్లగా పెలుసుబారి, అవి మెల్లగా బ్రేక్ అయిపోయి అలాగా మట్టిలో కలిసిపోతాయి. అంటే ఒక సిక్స్ మంత్స్ తర్వాతే ఈ బాడీ పరిస్థితి ఎలా మారుతుందో ఆలోచించండి. ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ ఏదో భయపెట్టాలనే ఉద్దేశంతో కాదు, కానీ పరిశుద్ధుని కుళ్ళు పట్టనీయవు అనగా ఈ పరిశుద్ధులు ఎవరు కుళ్ళు పట్టలేదా? కుళ్ళు పట్టిన పరిశుద్ధులు కూడా ఉన్నారు. కుళ్ళు పట్టని పరిశుద్ధులు ఎవరు అంటే పరలోకం నుంచి దిగి వచ్చి పరలోకమునికి ఎక్కిపోయిన ప్రభువుని గురించి, మెస్సియాను గురించి దావీదు చెప్పాడు, ప్రవచనాత్మకంగా చెప్పాడు. తర్వాత యెషయా చెప్పినటువంటి ప్రవచనం, యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయంలో ప్రవచనం గురించి మనం ఆలోచించాం. తర్వాత దానియేలు చెప్పినట్టు ప్రవచనం పునరుత్థానాన్ని గురించి వీళ్ళు మాట్లాడారు. తర్వాత హోషియా చెప్పిన మూడవ దినమున, on the third day he will rise up, ఆయన లేపుతాడు మృతులైన వారిని, మట్టిలో కలిసిన వాళ్ళని, మట్టిలో పడుకునే ఉన్నవారిని, మట్టిలో మెత్తగా ఉన్నవారిని, మత్తుగా ఉన్నవారిని he would raise, he would quicken their bodies.
సరే, దేవునికి స్తోత్రం. వీటి గురించి మనం నిన్న ఆలోచించాం, మన సమయం లేదు కనుక రండి ఈ సమయంలో మన ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు ఇరవై ఆరో అధ్యాయము ఇరవై నాలుగో వచనం, Acts twenty six twenty four.
అతడు ఇలాగ సమాధానం చెప్పుకొనుచుండగా ఫేస్తు, సౌలా, నువ్వు వెర్రివాడవు, అతి విద్య వలన నీకు వెర్రి పట్టిందని గొప్ప శబ్దంతో చెప్పెను.
దేవుని స్తోత్రం. నేను చదువుతున్నాను, తర్వాత వాడుక భాషలో చదువుకుందాం. ఫెస్టస్ ఇంటరప్టెడ్ అనగా పౌలు మాట్లాడుతున్న మాటలని అతడు ఇలాగూ సమాధానము చెప్పుకున్న తర్వాత అని కాదు, చెప్పుకొనుచుండగా అనగా సమాధానం చెప్పుకోవడం ముగియక ముందే మాట్లాడకూడదు, సభ్యత కాదు, సంస్కారం కాదు, సమంజసం కాదు. కానీ ఈ ఫేస్తు మధ్యలో జోక్యం చేసుకొని ఇంటర్ఫేర్ అయ్యి ఇంటరప్టెడ్ అనగా ఆటంకపరిచి, నువ్వు ఆపరా బాబు అని అనలేక ఆపమన్నట్లుగా సైగ చేశాడని కూడా కాదు, ఆపమన్నట్టుగా అక్కడ మాట్లాడు. Paul Festus interrupted Paul's defence, blurting out, you are out of your mind. నీవు నీ మైండ్కి అవుట్ సైడ్లో ఉన్నావు, అనగా నీ మైండ్కి వ్యతిరేకంగా ఉన్నావు, మైండ్లెస్గా ఉన్నావు, మైండ్ఫుల్ కాదు మైండ్లెస్గా ఉన్నావు. All this great learning of yours is driving you crazy. నువ్వు నేర్చుకుంది, నువ్వు చదువుకున్న దాని ఫలితంగా so much scriptures has made you senseless. అతి విద్య వలన నీకు వెర్రి పట్టిందని చూసారా? ఏంటి అతి విద్య? దాన్ని అర్థం చేసుకోవడానికి so much scripture has made you senseless అనగా విస్తారమైనటువంటి అధికమైనటువంటి లేఖన భాగాల జ్ఞానము నీకు వెర్రి పట్టించింది అని చెప్తున్నాడు. లేఖన భాగాల జ్ఞానం వెర్రి పట్టించదు. ఈయన అనుకుంటున్నాడు లేఖన భాగాల గురించినటువంటి అతి జ్ఞానం, అధిక జ్ఞానం, ఎక్కువైన జ్ఞానం, దీన్ని చదివి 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 ధ్యానించి ఇతనికి పిచ్చి పట్టిందేమో అనుకుంటున్నాడు. వాక్యం ధ్యానించి ధ్యానించి దేవుని ఆత్మచేత రాయబడిన వాక్యం ధ్యానించి ఎవరికి పిచ్చి పట్టదు. భౌతికమైన విషయాలు ధ్యానిస్తూ ఉన్నప్పుడు మనకు పిచ్చి పట్టే అవకాశం ఉందేమో కానీ ఆత్మ సంబంధమైన విషయాలు మనం ధ్యానిస్తున్నప్పుడు బియాండ్ మైండ్ పొజిషన్లో ఉంటాం కాబట్టి మనకు మనం స్వస్థ బుద్ధి గలవారుగా, సౌండ్ మైండెడ్గా ఉంటాము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వాడుక భాషలో చదువుకుందాం. ఇరవై ఆరో అధ్యాయం ఇరవై నాలుగు వచనం.
పౌలు తన రక్షణార్థము ఈ విధంగా మాట్లాడుతుండగా ఫేస్తు పౌలుతో వాదన ఆపమంటూ, నీకు మతిపోయింది పౌలు,
వాదన ఆపమన్నట్లుగా నీకు మతిపోయింది పౌలు,
నీ పాండిత్యము నిన్ను పిచ్చివాణ్ణి చేస్తుంది
నీ పాండిత్యము నిన్ను పిచ్చివాణి చేసింది.
అని బిగ్గరగా అన్నాడు.
చేసింది లేదా చేస్తుంది. నీ పాండిత్యము నిన్ను పిచ్చివాణి చేస్తుంది. పాండిత్యం, ఏం పాండిత్యం? పౌలు యొక్క పాండిత్యం గురించి ఇతనికి ఎలా తెలుసు? పౌలు యొక్క మాటల్లో అర్థమైపోయింది ఇతను he's like he's not an illiterate, ఒక విద్య లేని పామరుడు కాదు, చదువుకున్నాడు. అతని లాంగ్వేజ్ డిఫరెంట్గా ఉంది.
అతని యాక్సెంట్ డిఫరెంట్గా ఉంది. ఇంకా చెప్పాలంటే వాళ్ళకి తగినట్టుగా, వాళ్ళకి నచ్చే విధంగా రోమనైజ్డ్గా ఉన్నటువంటి హీబ్రూ, రోమనైజ్డ్గా ఉన్నటువంటి గ్రీక్ మాట్లాడాడేమో. అలా మాట్లాడాడని అక్కడ రాయబడలేదు. అనగా రోమన్ యాక్సెంట్ కలిగినటువంటి అరామికో లేకపోతే హీబ్రూనో గ్రీకో ఆయన మాట్లాడుంటాడు. అప్పుడు దాంతో వాళ్ళు కనెక్ట్ అయిపోయారు. కనెక్ట్ అయినా కానీ ఇక్కడ కాంప్రహెండ్ కాలేదు కదా. కనెక్ట్ అయ్యాడు అని అనుకున్నప్పటికీ కూడా, ఒక దానితో అనుసంధానమై ఉన్నాడు అన్నప్పటికీ కూడా దాన్ని అవగాహన చేసుకోలేకపోయాడు. మనం కొద్దిగా లోతుగా ఆలోచిస్తున్నాం. నీకు అతి విద్య వలన వెర్రి పట్టింది. అదేంటిది? వెర్రివాడిలాగా పౌలు ప్రవర్తించలేదు. ఆకీషు రాజు సన్నిధిలో, ఆకీషు అనేటు గాతురాజు అయినటువంటి ఆకీషు దగ్గర దావీదు పిచ్చివాడిలాగా ప్రవర్తించాడు. పిచ్చివాడై పిచ్చివాడిలాగా ప్రవర్తించలేదు. తన ప్రాణరక్షణ కోసం పిచ్చివాడిలాగా ప్రవర్తించి తర్వాత దావీదు పిచ్చివాడయ్యాడని ఎక్కడా లేదు. అదేంటండి ఇది? దేవుడు ఏర్పాటు చేసుకున్నవాడు, దేవుడు కాపాడుతాడు, సింహాన్ని చీల్చినవాడు, ఎలుగుబంటిని చంపినవాడు, వాస్తవం ఇవన్నీ. కానీ మనిషి బలహీనుడే కదా. కొన్ని సందర్భాల్లో తన బలవంతుడు, కొన్ని సంవత్సరాలు కొన్ని సందర్భాల్లో తన బలహీనుడు. మనం కూడా అంతే, కొన్నిసార్లు బలంగా ఉంటాం, కొన్నిసార్లు బలహీనంగా ఉంటాం. కానీ దేవుడు మాత్రం ఎప్పుడు బలవంతుడిగా ఉంటాడు. యాకోబు యొక్క బలిష్ఠుడు అని రాయబడింది. యాకోబు యొక్క బలహీనుడని కాదు, యాకోబు యొక్క బలిష్ఠుడు. Is a strong one or the mighty one of Jacob. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అతి విద్య వలన నీకు వెర్రి పట్టింది. ఈ సెంటెన్స్ను ఆధారంగా చేసుకొని కొన్ని విద్యలను మీకు జ్ఞాపకం చేస్తాను. నెంబర్ వన్, ప్రసంగి గ్రంథం పన్నెండవ అధ్యాయం పన్నెండవ వచనం. స్తోత్రం.
ఇదిగాక నా కుమారుడా, హితోపదేశములు వినుము.
హితోపదేశము, సౌండ్ డాక్ట్రిన్ విను.
పుస్తకములు అధికముగా రచనబడినను
పుస్తకములు అధికంగా రచించబడతాయండి, రాస్తారు వాళ్ళు. రాబోయే రోజుల్లో రాస్తారు కొంతమంది, రాసేవాళ్ళు ఉన్నారు. ఇప్పుడు కూడా చాలామంది రాసేవాళ్ళు ఉన్నారు. నా స్నేహితుడు ఒక ఆయన డాక్టర్ సంతోష్ అలెక్షన్ కేరళలో ఉన్నాడు. ఆయన డెబ్బై పుస్తకం ఈ మధ్య రిలీజ్ చేశారు. డెబ్బై రాసేస్తున్నాడు పుస్తకాలు. రాసుకునేండు, మనకేం దాని గురించి మనం వ్యతిరేకించడం లేదు. కానీ సొలొమోన్ గారు ఏం చెప్తున్నారు అని చూద్దాం.
దానికి అంతము లేదు.
దానికి అంతం లేదు, ఇంకా రాస్తూనే ఉంటారు, రాస్తూనే ఉంటారు. ఒకడు పోయిన తర్వాత ఇంకొకడు వస్తాడు, రాసుకుంటూనే ఉంటారు. రాసుకునేటువంటి సమయం.
విస్తారముగా విద్యాభ్యాసము చేయుట దేహమునకు ఆయాసకరము.
విస్తారముగా విద్యాభ్యాసము చేయుట దేహమునకు ఆయాసకరం. అల్పంగా విద్యాభ్యాసం చేయడం తప్పేం లేదు. అల్పం కన్నా అధికంగా, మోర్ దాన్ యావరేజ్, లేకపోతే మోర్ దాన్ ఫండమెంటల్, లేకపోతే మోర్ దాన్ బేసిక్ విద్య వలన ఇబ్బంది లేదు. అతి విద్య వల్ల విస్తారంగా విద్యాభ్యాసము చేయుట దేహమునకు ఆయాసకరం. విస్తారంగా విద్యాభ్యాసం చేయడం దేనికి?
మేము ఇంకా తెలుసుకోవాలి, తెలుసుకుంది చాలదు, we want to know more అని చెప్పేసి చదువుకున్న మళ్ళీ చదువుతున్నాడు చదువుతున్నాడు. గ్రాడ్యుయేషన్తో ఆగడం లేదు వాడు, బ్యాచిలర్స్ డిగ్రీతో ఆగడం లేదు, పోస్ట్ గ్రాడ్యుయేషన్కి వెళ్తున్నారు, మాస్టర్స్కి వెళ్తున్నారు. అందుకని ఏమవుతుంది, ఈ మాస్టర్స్కి వెళ్ళిన వాళ్ళందరూ స్కూల్ లెవెల్లోంచి కాలేజ్ లెవెల్, కాలేజీలోంచి యూనివర్సిటీ లెవెల్కి వెళ్తుంటారు. వీళ్ళందరూ పిచ్చోళ్ళు కావడం లేదు. అతి విద్య వలన నీకు పిచ్చి పట్టింది అనేటువంటి పాయింట్ని మనం ఆలోచిస్తున్నాం. లోకపు విద్య, లౌకికమైన విద్య, ఈ లోక సంబంధమైన విద్య, ఈ లోక సంబంధమైన శాస్త్రాల గురించిన అవగాహన, వాటి గురించి ఇంకా అధికంగా మనం ఇంకా ఫర్దర్గా వెళ్ళామనుకోండి, మనకు పిచ్చి పట్టే అవకాశం ఉంది. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తల కార్యములు ఏడవ అధ్యాయము ఇరవై రెండవ వచనం.
మోషే ఐగుప్తుల సకల విద్యలను అభ్యసించి మాటల ఎందును కార్యముల ఎందును ప్రవీణుడై ఉండెను.
మోషే అనేటువంటి ఆయన నలభై సంవత్సరాలు ఐగుప్తులో ఉన్నాడు. ఈ నలభై సంవత్సరాలు అతడు ఐగుప్తు యొక్క సకల విద్యలు, ఎన్ని విద్యలు ఉన్నాయో ఎన్ని కళలు ఉన్నాయో మనకు తెలియదు. అరవై నాలుగు కళలు ఉన్నాయి, కానీ అప్పట్లో ఎన్ని ఉన్నాయో మరి మనకు తెలియదు. సుమారు ఒక నాలుగు ఐదు వేల సంవత్సరాల క్రితం సంఘటన. అతడు ఐగుప్తు విద్యలందు ప్రవీణుడయ్యాడు. He became a scholar in all the sciences of Egypt. ఐగుప్తు యొక్క శాస్త్రాల మీద ఒక పట్టు సంపాదించాడు. కానీ ఏం ప్రయోజనం? What is the use? అతడు పారిపోయేలా చేసింది. అతనికి ఆ సమయంలో కాన్ఫిడెన్స్ ఇవ్వలేదు, అతనికి ఒక బోల్డ్నెస్ ఇవ్వలేదు. వాళ్ళు చదువుకున్నట్టు ఆలజీస్ అన్నీ, ఈజిప్షియన్ థియాలజీ లేదా ఈజిప్టాలజీ లేదా ఈజిప్షియన్ ఆంథ్రోపాలజీ, ఇంకా ఏమైనా ఈజిప్షియన్ పాలిటిక్స్, లేకపోతే ఎకనామిక్స్, లేకపోతే ఫిజిక్స్, లేకపోతే కెమిస్ట్రీ, ఇంకేదైనా కావచ్చు. మనం ఆలోచిస్తుంటే మాట ఏంటంటే, ఐగుప్తు విద్యలు తెలుసుకున్నాడు, దానివల్ల ఏం లాభం? అతడు పారిపోయేలా చేసిన పరిస్థితి. లౌకికమైన విద్య గురించి చెప్పుకున్నాం, ఐగుప్తు విద్యను గురించి చెప్పుకున్నాం. మూడో విద్య అపోస్తుల కార్యములు పద్దెనిమిదో అధ్యాయం ఇరవై నాలుగో వచనం.
అలెగ్జాంద్రియ వాడైన అపోలోను ఒక యూదుడు ఎఫెసీయులకు వచ్చెను. అతడు విద్వాంసుడును లేఖల మీద ప్రవీణుడై ఉండెను.
ఎస్, అతను చిన్నోడేం కాదు, is a illiterate అని కాదు, అతడు లేఖనముల యందు ప్రవీణుడు అయి ఉన్నాడు. విద్వాంసుడు లేఖనముల యందు, యూదా లేఖనముల యందు, ధర్మశాస్త్రమందు ప్రవీణుడై ఉన్నాడు. గమనించాల్సిన విషయం, యూదా మత విద్యకున్న పరిమితులు. అపోస్తల కార్యం ఇరవై రెండో అధ్యాయంలో గమలీయేలు పాదముల దగ్గర నేను నేర్చుకున్నానని సాక్ష్యంలో భాగంగా పౌలు చెప్పాడు. దాన్ని మనం చూడటం లేదు.
మూడోది యూదా మత విద్య, అది పరిమితమైనది. It has limit. ఆ లిమిట్ కలిగినటువంటి అపోలోస్ అనేటువంటి వ్యక్తి యోహాను బాప్తిజమును గురించి మాత్రమే తెలుసుకున్నవాడై, అంతే, యేసు బాప్తిజం గురించి, పరిశుద్ధాత్మను బాప్తిజం గురించి ఏమాత్రం అవగాహన లేనివాడై, తర్వాత అతనికి అవగాహన కలిగిందనుకోండి, అది వేరే విషయం. యూదా మత విద్య పరిమితమైంది. పిచ్చి పట్టించేటి విద్య ఉంది, పారిపోయేలా చేసే విద్య ఉంది, పరిమితమైన విద్య ఉంది. నాలుగో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తల కార్యములో పంతొమ్మిదో అధ్యాయం పంతొమ్మిదో వచనం.
మరియు మాంత్రిక విద్య అభ్యసించిన వారు
మాంత్రిక విద్య, విచ్ క్రాఫ్ట్స్ని, లేకపోతే డార్క్ సైన్సెస్, లేకపోతే డిమనాలజీ, దాన్ని స్టడీ చేసిన వాళ్ళు, మాంత్రిక విద్యను అభ్యసించిన వారు కొందరు కాదు.
అనేకులు పుస్తకములు తెచ్చి అందరి ఎదుట వాటిని కాల్చివేసిరి.
ఎస్, ఇలా జరిగినట్లు ఇంత ముందు పోయి ఎక్కడా జరగలేదు. పౌలు యొక్క మూడవ మిషనరీ జర్నీలో ఇలా జరిగింది, మిగతా ఎక్కడా ఇలా జరగలేదు. తమ పుస్తకాలని తీసుకొచ్చి కాల్చేశారు. ఎందుకు పుస్తకాలను కాల్చడం? మాకు ఇంకా అవసరం లేదు దాంతో, అది నిష్ప్రయోజనమైనది, దానివల్ల ఏం ప్రయోజనం లేదు, అవి మమ్మల్ని మోసగించాయి, మమ్మల్ని వంచాయి. No, we don't want any magical books, we don't want any these type of evil books, అవసరం లేదు అని వాళ్ళు విశ్వసించిన తర్వాత, విశ్వాసమునకు లోబడిన తర్వాత వాళ్ళు తీర్మానం తీసుకున్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అది ప్రయోజనము లేని శాస్త్రం. దేవుని భూతశాస్త్రం, భూత వైద్య శాస్త్రం కావచ్చు. మనం ఆలోచిస్తున్న మాట లౌకికమైన విద్యను గురించి ఆలోచించాం, అంతేకాకుండా ఐగుప్తు విద్యను గురించి ఆలోచించాం, యూదా మత విద్యను గురించి మనం ఆలోచించాం, మాంత్రిక విద్య దాని గురించి మనం అనుకున్నాం, తెలుసుకున్నాం. ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, మనం ఇందాక వాడుక భాషలో because of more scriptures you know, నువ్వు తెలుసుకున్నటువంటి అధికమైనటువంటి లేఖనాల వలన వెర్రి పట్టిందని. రోమా మతము యొక్క లేఖనాలు పూర్తిగా ఎరిగినట్టుగా లేడు ఆ ఫేస్తు. చూసారా? గలతీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పన్నెండో వచనంలో మనం గమనిస్తే అపోస్తలుడైన పౌలు చెప్పిన మాటను మనం అర్థం చేయాలి.
మనుషుని వలన దాన్ని నేను పొందలేదు,
మనుషుని వలన నేను దాన్ని పొందలేదండి.
నాకెవడును దాన్ని బోధింపలేదు.
ఎస్,
కానీ యేసుక్రీస్తు బయలుపరచడం వలననే అది నాకు లభించినది.
దేవుని, ఇది this is revelation. ఇది ఆత్మీయ విద్య. ఆత్మీయ విద్య మన యొక్క పదాన్ని, మన యొక్క మార్గాన్ని, మన యొక్క నడకను మారుస్తుంది. అతి విద్య వలన వెర్రి పట్టలేదని, లేకపోతే భౌతికమైనటువంటి ఏదో చదువుకోవడం వల్ల పౌలుకి వెర్రి పట్టలేదని, పౌలు వెర్రివాడు కాదని, స్వస్థబుద్ధి కలవాడని వాక్యం ద్వారా మనం అర్థం చేసుకోగలుగుతాం. కాబట్టి ఆత్మ సంబంధమైన విద్య కలిగి అంగలార్పు విద్య అని యిర్మీయా గ్రంథము తొమ్మిదో అధ్యాయంలో చెప్పబడిన ఆ విద్యను నేర్చుకుంటూ ముందుకు సాగడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.